విశాఖ పెందుర్తి నియోజక వర్గం నరవ గ్రామంలో అనుమానాస్పద కాలిన మృతదేహం నరవ నిర్మాణ ప్రదేశంలో కాలిన మృతదేహం సుమారు వయసు ముప్పై నుండి నలభై సంవత్సరాలు ఉండవచ్చు అన్న పెంdürతి సిఏ సతీష్ కుమార్ సంఘటన స్థలానికి డాక్స్ స్క్వాడ్ క్లూస్ టీం యాక్చువల్ పెంdürతి పోలీస్ ఎలిమెంట్స్ నాడు మార్నింగ్ అరౌండ్ ఇక్కడ నరో ఏరియాలనే ఓపెన్ ప్లేస్ లోనే ఎలా గుర్తులేన బాడీ కాల్చబడి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద మేము ఎస్ఐ గారు వచ్చాం వచ్చిన చూసాం అది యాక్చువల్లీ మన స్టేషన్కి ఇది పది పద్నాలుగు పదిహేను కిలోమీటర్ దూరం ఉంటుంది అది ఏరియా ఆ పదిహేను కిలోమీటర్లు ఉంటే వచ్చిన వెంటనే ఆ బాడీ అక్కడ ఒక గుంతలా ఉంది గుంతలో ఉంది సో దాని మీద ఏం చేసాం వెంటనే మన క్రూస్ టీమ్కి ఆప్షన్ పెట్టాం క్రూస్ టీము ఫింగర్ ప్రింట్ మన జాగ్ ట్రాకర్ ఉంటుంది స్టెఫన్ డగర్గా తీసుకొచ్చాం వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారు అసలు ఈ డెడ్ బాడీ ఎవరిది అనేది ఫర్దర్ ఎంక్వైరీలో చేస్తాం ఈ చుట్టుపక్కల మిస్సింగ్ కేసెస్ వీడియో కెమెరాస్ అని కూడా ఫర్దర్ ర్యాంక్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటుంది అని జస్ట్ ప్రిలిమినరీ దూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది అది మానవ చేస్తాను నైట్ నుంచి మార్నింగ్ మధ్యలో అండి ఎప్పుడు జరుగుంటుంది నైట్ నుంచి మార్నింగ్ మధ్య ఫిలిమినరీ చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది